Hello everyone, welcome to Prabhas farms. ఇవాళ colour update వచ్చేసి తేదీ 12/2/2026. ఈరోజు మార్నింగ్ 6 గంటల నుండి ఈవినింగ్ 6 గంటల వరకు కూడా colour update అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే దిక్కు నక్షత్రం kukkuta sastram ఆధారంగా చెప్తాము. ఈరోజు గురువారం, కృష్ణపక్షం. అలాగే నక్షత్రం విషయానికి వస్తే మూలా నక్షత్రం. నా నుండి రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను డైలీ colour update అనేది మీకు వీడియోస్ రూపంలో పెడతాను. మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ మీలాంటి కొంతమంది వ్యక్తులకి అయితే రీచ్ అవుతుందండి. ఇంకా మన వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్లైమర్ విషయానికి వస్తే గమనిక, మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం ప్రాచీన సంస్కృతి మరియు ప్రాచీన కోడి శాస్త్రం ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే. అంతేకాని ఎటువంటి జూదం లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు. నోటెడ్. ఇక జాముల విషయానికి వస్తే మొదటి జాము అంటే 6 గంటలకు స్టార్ట్ అయ్యి మార్నింగ్ 8:24 నిమిషాలకైతే ఎండ్ అవుద్ది. అలాగే జాము విషయానికి వస్తే ముసుగు రంగు చూసుకున్నట్లయితే డేగ పింగళి అయితే వేసుకోవచ్చు. అలాగే కోడి చూపు, డేగ పింగళి అంటే ఏ చూపు అని అడుగుతారు, కోడి చూపు అని నెమలి చూపు అని. కోడి చూపు అండి తెల్ల రెక్కలు లేదా తెల్ల తోకలు ఉన్నది పెట్టుకోవచ్చు. లేదా కోడి రసింగ్ అని కోడి చూపు ఎర్ర కిక్కెర కానీ పెట్టుకోవచ్చు. అలాగే మనం చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు ఎరుపులు అనేవి ఎక్కువగా విజయాలు అనేవి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది ఈ మొదటి జాములో. అలాగే మనం కొన్ని రంగులు అయితే చెప్తాను నేను. ఆ రంగులు చూసుకున్నట్లయితే కోడి ఎర్ర డేగ, కోడి కాకి డేగ, కోడి రసంగి, కోడి ఎర్ర కెక్కెర, కోడి ఎర్ర మైల, కోడి ఎర్ర అబ్రాస్, కోడి ఎర్ర సవల, కోడి ఎర్ర పింగళి, కోడి పచ్చకాకి డేగ, కోడి చూపు డేగ పెట్టమారు, కోడి చూపు ఎర్ర కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా కోడి చూపు ఎరుపులు అనేవి ఎక్కువగా విజయాలు అనేవి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఆపోజిట్ చూపులకు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమలి చూపు నలుపులు అనేవి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మనం కొన్ని రంగులు అయితే చెప్తాను నేను. కాకి, సవల, పింగళి, పసిమకాకి, నెమలి, అబ్రాస్, తెల్లకెక్కెర, పాలబ్రాస్, బూడిద రంగు మైల, కాకిడేక పర్ల, పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోయే రంగులండి. చూపులకి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికంటే ఇవన్నీ కూడా పెట్టకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి.
రెండో జాము. రెండో జాము అంటే 8:24 నిమిషాలకు స్టార్ట్ అయ్యి 10:48 నిమిషాలకైతే ఎండ్ అవుద్దండి. ఈ రెండో జాము వచ్చేసి. అలాగే ఈ రెండో జాములో ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడి కాకి. కోడి కాకి అంటే తెల్ల రెక్కలు లేదా తెల్ల కుసి ఎక్కువగా చేసి ఉండాలి. లేదా కోడి సవల అయినా పెట్టుకోవచ్చు. మీరు కన్‌ఫ్యూజ్ అవ్వకండి. కోడి కాకి అంటే కోడి కాకే. నల్ల కాకిలో తెల్ల రెక్కలు లేదా తెల్ల తోకలు చేసున్న కోడి కాకి. అంతేగాని చాలామంది పచ్చకాకిని పెట్టి కోడి కాకిని పెట్టిండని అనుకుంటున్నారు. కాదండి. కోడి కాకి అంటే కోడి కాకే. లేదా సవల. సవల అయినా పెట్టుకోవచ్చు. కోడి సవల. లేదా చాలామంది కోడి నెమలంటారు దాన్ని. అలాగే మనం చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే చూపులకు గెలిచే రంగులు కోడి కాకి, కోడి సవల, కోడి పింగళి, కోడి చూపు పచ్చకాకి, కోడి చూపు నెమలి, కోడి అబ్రాస్, కోడి తెల్లకెక్కెర, కోడి పాలబ్రాస్, కోడి బూడిద రంగు మైల, కోడి చూపు కాకిడేగ పర్ల, కోడి చూపు పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా కోడి చూపు నలుపులనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే చూపులకి నెమలి చూపు ఎరుపులు. నెమలి చూపు ఎరుపులండి. నేను కొన్ని రంగులు అయితే చెప్తాను. నెమలి ఎర్రడేగ, నెమలి కాకిడేగ, నెమలి రసంగి, నెమలి ఎర్ర కిక్కెర, నెమలి ఎర్ర మైల, నెమలి ఎర్ర బ్రాస్, నెమలి ఎర్ర సవల, నెమలి ఎర్ర పింగళి, నెమలి పచ్చకాకి డేగ, నెమలి చూపు డేగ పెట్టమారు, నెమలి చూపు ఎర్ర కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోయే రంగులండి. చూపులకి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడం లేదా వీటి జోలికి వెళ్ళకుండా ఉండడం అయితే మంచిదండి. ఈ రెండో జాములో ఉన్నట్లయితే. మూడో జాము. మూడో జాము అంటే 10:48 నిమిషాలకు స్టార్ట్ అయ్యి 1:12 నిమిషాలకైతే ఎండ్ అవుద్దండి. 1:12 నిమిషాలకైతే మధ్యాహ్నం ఎండ్ అవుతుంది. అలాగే మనం ముసుగు రంగు చూసుకున్నట్లయితే నెమలి డేగ. నెమలి డేగ అయితే ముసుగు రంగు అండి. నెమలి డేగ నెట్టుకోవచ్చు లేదా నెమలి డ్రెస్సింగ్ని పెట్టుకోవచ్చు. అలాగే మనం చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి ఎర్ర డేగ, నెమలి కాకిడేగ, అలాగే నెమలి రసంగి, అలాగే నెమలి ఎర్రకెకెర, నెమలి ఎర్రమైల, నెమలి చూపు ఎర్ర బ్రాస్, నెమలి చూపు ఎర్ర సవల, నెమలి ఎర్ర పింగళి, నెమలి చూపు పచ్చకాకి డేగ, నెమలి చూపు డేగ పెట్టమారు, నెమలి చూపు ఎర్ర కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా చూపులకి గెలవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయండి. అలాగే చూపులకి ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు అండి. కోడి చూపు నలుపులు అనేవి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మనం ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు కాకి, కోడి సవల, కోడి పింగళి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, కోడి అబ్రాస్, కోడి చూపు తెల్లకెక్కెర, కోడి చూపు పాల అబ్రాస్, కోడి చూపు బూడిద రంగు మైల, కోడి చూపు కాకిడాగ పర్ల, కోడి చూపు పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా కోడి చూపులో ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. వీటి జోలికి వెళ్ళకుండా ఉండడం అయితేనే మంచిది ఈ మూడో జాములో.
ఇక నాలుగో జాము. నాలుగో జాము చూసుకున్నట్లయితే 1:12 స్టార్ట్ అయ్యి 3:36 అయితే ఎండ్ అవుద్దండి. మధ్యాహ్నం 3:36 అంటే 3:30 వరకు మాక్సిమం 3:30 అంటే 3:30 వరకు అయితే జరుగుతుంది ఈ జాము వచ్చేసి. అలాగే ముసుగు రంగు. ముసుగు రంగు వచ్చేసి కాకి పింగళి. కాకి పింగళి అంటే చాలా మందికి డౌట్లు వస్తున్నాయి ఈ మధ్యన. నెమలి చూపా, కోడి చూపా అని. నెమలి చూపండి. నెమలి చూపు అంటే గట్టి కుసి, అంటే నల్ల కుసి లేదా నల్ల బొంగులు ఉన్నది నెమలి చూపు. కాకి పింగళి అనేది పెట్టుకోవచ్చు. అలాగే మనం చూపులకి గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి చూపు చెప్తున్నానండి. ఇవన్నీ కూడా నెమలి చూపే. కానీ నెమలి చూపు చెప్పలేదు. ఇక్కడ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు మీకు. నేనైతే చెప్తున్నాను కదండీ, ముందుగానే చెప్తున్నాను. అందుకే ఒక ఈ ఫొటోస్ పెట్టేటప్పుడు దాంట్లో ఒకవేళ రాయకపోయినా నేను నోటితో చెప్పేటప్పుడు <smacks lips> అంటే ఎక్స్‌ప్లెయిన్ చేసేటప్పుడు ఈ ఎక్స్‌ప్లెయిన్ అనేది చేసేస్తానండి. అందుకే ఈ వీడియో అనేది పూర్తిగా చూడాలి మీరు ఎప్పుడు కూడాని. ఇప్పుడు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి, సవల, పింగళి, పచ్చకాకి, నెమలి, అబ్రాస్, తెల్లకిక్కర, పాలబ్రాస్, బూడిద రంగు మైల, కోడి కాకిడేగ పర్ల, పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా నెమలి చూపండి. నెమలి చూపు అంటే నల్ల కుసి లేదా నల్ల బొంగు ఉన్నవి నెమలి చూపు. అలాగే మనం ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు. ఇక్కడెక్కడ మెన్షన్ చేయలేదండి నేను. కానీ కోడి చూపు ఎరుపులనేవి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. కొన్ని రంగులైతే చెప్తున్నానండి నేను. కోడి చూపు ఎర్ర డేగ, కాకిడేగ, రసంగి, ఎర్ర కెక్కెర, ఎర్ర మైల, ఎర్ర అబ్రాస్, ఎర్ర సవల, ఎర్ర పింగళి, ఎర్ర కాకిడేగ, డేగ పెట్టమారు, ఎరుపు మించిన కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయండి చూపులు ఓడిపోవడానికి. ఇక ఐదో జాము. లాస్ట్ జాము ఐదో జాము. అలాగే మనం ఐదో జాములో ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలండి. కోడి నెమలంటే చాలామంది కోడి సవల. చాలామంది కోడి సవల అంటారు. ఎదర గౌడు పేకలు చేసిందన్న ఏం చేయాలంటే గౌడు పేకలు ఉంటే ఇంకా మరీ మంచిది. కోడి సవల లేదా తెల్ల సవల. తూర్పు బోర చేసిన తెల్ల సవల లేదా ఎర్ర సవలాల్లో కోడి చూపు ఉండాలి. అదైనా పర్లేదండి. అలాగే మనం ఏదైనా పెట్టుకోవచ్చు కోడి చూపు సవలాల్లో ముసుగు రంగుకి. అలాగే మనం చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకి, కోడి సవల, కోడి పింగళి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, కోడి అబ్రాస్, కోడి తెల్లకెక్కర, కోడి పాలబ్రాస్, కోడి చూపు బూడిద రంగు మైల, కోడి చూపు కాకిడేగ పర్ల, కోడి చూపు పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా చూపులకి గెలిచే రంగులండి. చూపులకైతే గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయండి. అలాగే మనం చూపులకు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమలి చూపు అండి. నెమలి చూపు అంటే నెమలి చూపు ఎరుపులు. నెమలి చూపు ఎరుపులు అనేవి విజయాలు సాధించడానికి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మనం కొన్ని రంగులు అయితే చెప్పుకుందాం.
నెమలి చూపు ఎర్ర డేగ, నెమలి కాకిడేగ, నెమలి రసంగి, నెమలి ఎర్ర కిక్కెర, నెమలి ఎర్రమైల, నెమలి ఎర్రబ్రస్, నెమలి ఎర్రసవల, నెమలి ఎర్ర పింగళి, నెమలి పచ్చకాకి డేగ, నెమలి చూపు డేగ పెట్టమరు, నెమలి చూపు ఎరుపు మించిన కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోయే రంగులు. నెమలి చూపు ఎరుపులు అనేవి ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది ఈ ఐదో జాములో. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే మనం 5 జాములు అయితే చెప్పుకున్నాం. నక్షత్ర విషయానికి వెళ్దాం ఇంకా. ఇక నక్షత్ర విషయానికి వెళ్తే మూలా నక్షత్రం అండి ఈ రోజంతా నడుస్తుంది. అలాగే మనం ఇక టైమింగ్స్ చూసుకుందాం. 12/2/2026 మధ్యాహ్నం 1:18 నుండి 13/2/2026 మధ్యాహ్నం 3:45 వరకు కూడా ఈ మూలా నక్షత్రం అనేది నడుస్తుందండి. ఈ నక్షత్రం అనేది నాకు తెలిసిన అంటే నాకున్న ఎక్స్‌పీరియన్స్‌లో ఒక 20% అయితే నడుస్తుందండి. మీరు ఎలాగైనా మనం చెప్పుకోవాలి నక్షత్రం కూడాని. మనం గెలిచే రంగులైతే చూసుకుందాం. కాకి, గౌడు, సవల. అలాగే వీటి మీద ఆపోజిట్‌గా ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే తెల్ల డేగ, పశ్చిమ కాకి. కాకి మీద ఓడిపోతాయి. నల్లపొడ కోడి, నల్ల కాకి గౌడు మీద ఓడిపోతాయి. కోడి సవలా మీద ఓడిపోతుందండి. ఇవన్నీ కూడా ఓడిపోయే రంగులండి. గెలిచే రంగులైతే పక్కనే ఇస్తున్నాను. మీకు ఒకవేళ నేను ఎక్స్‌ప్లెయిన్ చేయడంలో మీకు అర్థం అవ్వకపోతే. ఇక దిక్కుల విషయం చూసుకుందామండి. ఇక దిక్కుల విషయానికొస్తే తూర్పు, పడమర దిక్కులండి. తూర్పు, పడమర దిక్కులు. అలాగే తూర్పు వైపు నుంచి వచ్చిందేమో ఓడిపోయే అవకాశం అయితే ఉంటుంది. I mean ఓటమి పాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పరమడ వైపు నుంచి వచ్చింది లేదా వదిలింది విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశాలైతే ఉంటాయండి. ఒకవేళ నేను చెప్పడంలో మీకు అర్థం అవ్వకపోతే, నేను చెప్పింది మీకు అర్థం అవ్వకపోతే స్క్రీన్ మీద ఇస్తున్నానండి. స్క్రీన్ మీద ఇచ్చింది చూసుకోవచ్చు మీరు. ఎలాగైనా చూసుకోవచ్చండి. అలాగే ఈ వీడియో ఎక్కడి దాకా చూస్తున్నట్లయితే మీకు నచ్చే ఉంటదండి. అలాగే మీరు ఇంకా వీడియో చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ అనేది ఆల్‌లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్‌లో పెట్టడం వల్ల నేను డైలీ colour update అనేది మీకు వీడియోస్ రూపంలో పెడతా ఉంటాను. ముందుగా ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ మీలాంటి కొంతమంది వ్యక్తులకైతే రీచ్ అవుతుందండి.